దీప దశరథ్ కన్న కూతురని చెప్పిన సుమిత్ర చెల్లెలు సౌందర్య, జ్యోత్స్న పారిజాతాన్ని గెంటేసిన శివన్నారాయణ కార్తిక్. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప దశరథ్ కన్న కూతురన్న విషయం సుమిత్ర చెల్లెలు సౌందర్య చెప్పడమేంటి? ఆ విషయం సౌందర్యకు ఎలా తెలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూస్తేనే స్టోరీ మీకు అర్థమవుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొత్తానికైతే ఇంకా జ్యోత్స్న సుమిత్ర ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదన్న విషయం తెలుసుకున్న దీప కార్తీక్ అయితే నిజాన్ని బయట పెట్టాలని అనుకుంటారు. కానీ బయట పెట్టాలి అంటే మనం చెప్తే ఇంట్లో వాళ్ళు నమ్మరు. దాసు మామయ్యకి ఫోన్ చేశాను, దాసు మామయ్య వచ్చే నిజాన్ని చెప్తాడు అంటూ దీప కార్తీక్ ఇద్దరు మాట్లాడుకుంటారు. అక్కడ పారిజాతం కూడా దాసుకి ఫోన్ చేస్తుంది. ఎందుకంటే ఇంటి వారసురాలు ఎవరన్న విషయం పారిజాతానికి తెలియదు కదా, జ్యోత్స్నకు తెలిసిన ఆ ఇంటి వారసురాలు ఎవరో ఎక్కడుందో వెతికి తీసుకురమ్మని చెప్పడం కోసం కొడుక్కి చెప్దామని ఫోన్ చేస్తుంది. ఇదేంటి నాన్నను రమ్మని చెప్తున్నావేంటి అని చెప్పాను గాని మీ నాన్న వస్తేనే ఇక్కడ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అనగానే, అలా వస్తే సమస్యలకు పరిష్కారం దొరకడం కాదు, సమస్యలు ఇంకా ఎక్కువవుతాయి, నేను నడి రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది గ్రాని, అది నీకు అర్థం కావడం లేదు. ఏదొకటి చెయ్యాలన్న ఆతృతలో ఇంకా సరే అని అక్కడి నుంచి పక్కకు వచ్చి జ్యోత్స్న అయితే ఒక రౌడీ వాడికి ఫోన్ చేసి దాసు వచ్చే దారి అంటే తను వచ్చే దారి ఎటో తెలుసు కదా, వెంటనే ఫోటో తీసి పంపించి వాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా ఇంటి గేటు వరకు రాకూడదు అని చెప్పనేసరికి ఎవరికే ఫోన్ చేసావనగాని ఎవరూ లేదు గ్రాని అని చెప్పాను కానీ గేటు వరకు రాకూడదని చెప్తున్నావేంటి అనగాని ఏదోలే అన్నీ నీకు చెప్పాలా ఏంటి అంటూ మాట దాటేస్తుంది. ఇదేంటి దాసు ఇంకా రావట్లేదు అని ఎదురు చూస్తూ ఉంటుంది పారిజాతం. కరెక్ట్గా వీళ్ళ స్ట్రీట్ దగ్గరికి వచ్చేసరికి దాసుని దాచిపెట్టేస్తారు. దాచిపెట్టేసేసరికి దాసు వచ్చి నిజం చెప్పేద్దామని ఫిక్స్ అయిపోతాడు. ఎందుకంటే ఆల్రెడీ కార్తీక్ చెప్పాడు కాబట్టి వచ్చి నిజం చెప్తేనే సుమిత్ర వదిన బ్రతుకుతుందని ఫిక్స్ అయ్యే బయలుదేరతాడు. దాసు నిజం చెప్పేస్తాడని భయమేసే జ్యోత్స్న దాసుని దాచిపెట్టేస్తుంది. ఇంకా దాసు మామయ్య రాలేదని కార్తీక్ అనుకుంటాడు, దాసు రాలేదని పారిజాతం అనుకుంటుంది. ఇంకా అలా ఇద్దరూ అనుకునేసరికి ఎంతసేపటికి రాడు. ఏం చేద్దాం బావా అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదు దీప, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియడం లేదు. అయినా మనమెందుకు టెన్షన్ పడుతున్నాం బావా అని చెప్పాను కానీ మనమే టెన్షన్ పడాలి దీప, ఎందుకంటే జ్యోత్స్న తన్ను తాను కాపాడుకోవడం కోసం ఏం చేయడానికైనా వెనకాడదు. మనం ఈ రోజు రాత్రికి ఇక్కడే ఉండి అత్తను కాపాడుకోవాలి. రేపు ఉదయాన్నే హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అని కార్తీక్ మాట్లాడుతుండగానే డాక్టర్ హారిక ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి చెప్పండి మేడం అని చెప్పాను కానీ కార్తీక్ మీ అత్తకు నిజం చెప్పారా? రేపు ఉదయం హాస్పిటల్కి తీసుకురండి, మీ అత్త రిపోర్ట్స్ వచ్చాయి, త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. అలాగే జోష్నను కూడా తీసుకురండి, రేపే బ్లడ్ తీసుకుని కొన్ని టెస్టులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అవి చేసిన తర్వాత మేబీ కుదిరితే రేపు కానీ ఎల్లుండి కానీ ఆపరేషన్ చేసేయడానికి అన్నీ సిద్ధం చేస్తాము అని చెప్పి హారిక చెప్పడంతో సరే మేడం అని చెప్పి గబగబా కార్తీక్ లోపలికి వెళ్తాడు. సుమిత్ర కాంచనతోటి మాట్లాడుతూ ఉంటుంది. మామయ్య అని చెప్పనేసరికి బయటికి వస్తాడు దశరథు శివనారాయణ. ఏంటి కార్తీక్ అని చెప్పనగానే హారిక గారు ఫోన్ చేశారు, రేపే అత్తను హాస్పిటల్కి తీసుకురావాలని చెప్తున్నారు. రేపే జ్యోత్స్న కూడా టెస్టులు చేసి కుదిరితే రేపు ఈవినింగ్ కానీ ఎల్లుండు ఎర్లీ ఇన్ the morning కానీ ఆపరేషన్కి సిద్ధం చేసేస్తామని చెప్పారు. మనకి ఒక్కరోజు మాత్రమే టైం ఉంది మామయ్య, ఏదొకటి చేసి మనం అత్తకు నిజం చెప్పాల్సిందే అని చెప్పనేసరికి సరే ట్రై చేస్తాను అని చెప్పాను. కానీ ధైర్యం తెచ్చుకో మామయ్య, అత్తకు నువ్వంటే చాలా ఇష్టం కదా, నువ్వు భరోసా ఇస్తే అత్త ఖచ్చితంగా దశరథ్ చెప్పేసేసరికి సరే అని చెప్పి లోపలికి వస్తాడు. ఏంటండి అని చెప్పాను కానీ ఏమీ లేదులే అని చెప్పాను కానీ అవును కాంచన ఎప్పుడూ లేనిది వచ్చిందేంటి కాంచన వదిన అనగాని ఏ వదిన నేను రాకూడదా ఏంటి, మిమ్మల్ని అందరినీ చూడాలని అనిపించింది అందుకే వచ్చాను, లేకపోతే నేను వస్తానా ఏంటి అనగాని అదేంటి వదిన, ఇది నీ పుట్టిల్లు, నువ్వు ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, నిన్ను ఆజ్ఞాపించే వాళ్ళు ఆక్షేపించే వాళ్ళు ఎవరుంటారు వదిన అంటూ ఇంకా సుమిత్ర మాట్లాడేసరికి సరే వదిన అని చెప్పి ఇంకా వెంటనే ద శివ కాంచన బయటికి వెళ్తుంది. దశరథు దగ్గర కూర్చుంటాడు. ఏంటండి అని చెప్పాను కానీ నాతో ఏదైనా మాట్లాడాలా అని చెప్పాను కానీ అవును సుమిత్ర నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి చెప్పండి అని చెప్పాను కానీ అది నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు సుమిత్ర అని చెప్పనేసరికి ఏంటి నాకున్న రోగం గురించే కదండి అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ్. గుమ్మం దగ్గర అంటే గుమ్మం బయటే నిలబడి కాంచన, ద శివనారాయణ, దీప, కార్తీక్ నలుగురు వింటారు. వినేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏ నీకున్న రోగం ఏంటి సుమిత్ర అని చెప్పాను కానీ నాకు బ్లడ్ క్యాన్సర్ అన్న విషయం నాకు తెలుసండి అని చెప్పనేసరికి ఈ విషయం నీకెలా తెలుసు అనగానే, ఇందాక మీరంతా మాట్లాడుకున్నారు కదా నేను నిద్రపోయాననుకుని, కానీ అప్పుడు నేను నిద్రపోయినా నాకు మీ మాటలన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. నాకు ఏం జరుగుతుందో అని మీరంతా టెన్షన్ పడడం, బాధపడడం, ఏడవడం అంతా వినిపిస్తూనే ఉందండి అని చెప్పనేసరికి సుమిత్ర అది అని చెప్పాను. కానీ భయపడుతున్నారండి? నేనేమీ భయపడడం లేదు. నేను భయపడేదాన్ని అయితే నాకు క్యాన్సర్ అని తెలియడంతోటే నేను భయపడి నా ప్రాణాలు వదిలేసేదాన్ని కదండి. మీ అందరి ప్రేమ కాదని ఆ భగవంతుడు నన్ను మీ నుంచి దూరంగా తీసుకువెళ్ళిపోతాడంటారా? అస్సలు తీసుకువెళ్ళడు. మీ అందరి ప్రేమే నన్ను బ్రతికిస్తుంది. నా కూతురు బోన్ మ్యారో ఆపరేషన్ ద్వారానే కదా నన్ను బ్రతికిస్తారు. నా కూతురికి నేను జన్మనిస్తే నాకు నా కూతురు పునర్జన్మ ఇస్తుంది. నాకు అర్థమైందండి, నా కూతురు ద్వారా నేను బ్రతుకుతాను. హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళాలి అనగానే రేపే సుమిత్ర అని చెప్పనేసరికి, అలాగేనండి, నేను ధైర్యంగానే ఉంటాను. మీరు నాకు తోడుండా నాకెందుకు భయం? నాకు ఎలాంటి భయం లేదు. మీరు నా గురించి ఎలాంటి టెన్షను పెట్టుకోకండి. సరే సుమిత్ర, రెస్ట్ తీసుకో అని చెప్పి దశరథ్ బయటకు వస్తాడు. ఏంటి మామయ్య, జో సుమిత్ర నన్ను అలా అడిగేసరికి నాకే ఒక్క క్షణం గుండె ఆగినంత పనైంది. కానీ సుమిత్ర మాత్రం చాలా ధైర్యంగా ఉందనగానే మనందరి ప్రేమే తనను బ్రతికిస్తుందని సుమిత్ర వద సుమిత్ర వదిన నమ్మకం అన్నయ్య. పైగా తన కూతురు తనను కాపాడుతుందని నమ్మకం. తన కూతురికి తన గురించి అసలు బాధ లేదు, బెంగ లేదు. తన కూతురు తనని ఎలా కాపాడుతుంది? కానీ అన్నయ్య, జోష్నను మాత్రం రేపు కనిపెట్టుకుని ఉండాలి. జ్యోత్స్న ఏదైనా చేస్తుంది. సుమిత్ర వదినకు నిజం చెప్పడానికి ప్రయత్నించిన జ్యోత్స్న, రాత్రికి రాత్రి ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించిన జ్యోత్స్న ఏదైనా చేస్తుంది అనేసరికి, నువ్వేం కంగారు పడకమ్మా, అత్తకు ఏమీ కాదు, అత్త ప్రాణానికి ఎలాంటి ప్రమాదం ఉండదు అనేసరికి ఇంకా అప్పుడే సుమిత్రకు ప్రతి అంటే ప్రతిరోజు ఫోన్ చేస్తుంది సుమిత్ర వల్ల చెల్లెలైతే సౌందర్య. ఫోన్ చేసేసరికి అప్పటికి సుమిత్ర ఫోను కొంచెం దూరంగా పెట్టమనగానే దశరథికి ఫోన్ చేస్తారు. దశరథికి ఫోన్ చేసేసరికి దశరథికి సుమిత్ర మరదలే కావచ్చు కానీ తనని చెల్లెల్లానే చూసుకుంటాడు. ఫోన్ చేసేస ఫోన్ చేసేసరికి ఏ ఏంటి బావా మా అక్క ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అని చెప్పనగానే, మీ అక్క మీ అక్క అని చెప్పాను కానీ చెప్పు బావా మా అక్క ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, చెప్పు బావా ఏదో విషయం నా దగ్గర దాచిపెట్టాలని ప్రయత్నిస్తున్నావు, చెప్పు బావా అని చెప్పనేసరికి, నీ దగ్గర దాచిపెట్టేదేముంది, మీ అక్కకు ఉన్నది నువ్వు, నీకు మీ అక్క ఉన్నారు, మీ అక్కకు ప్రాణాపాయ పరిస్థితి వచ్చింది, తనకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పనేసరికి, అవును సౌందర్య మీ అక్కకు బ్లడ్ క్యాన్సరే అని చెప్పాను కానీ ఎక్కడుంది అక్క అని చెప్పనేసరికి ఇంట్లోనే ఉన్నారు, రేపే హాస్పిటల్లో జాయిన్ చేయాలి, ప్రాణాపాయ పరిస్థితి అంటే వచ్చింది కానీ బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తే సెట్ అయిపోతుంది అని చెప్పనేసరికి సరే బాబా రేపు ఉదయం ఫ్లైట్కే నేను వచ్చేస్తున్నాను, నేను వచ్చేంత వరకు అక్కను హాస్పిటల్కి తీసుకువెళ్ళకండి, నేను వచ్చేస్తాను అనేసరికి సరే అని చెప్పి ఇంకా సౌందర్య మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి సౌందర్యను చూడడంతో ఎంతగానో సంతోషపడిపోతుంది సుమిత్ర అయితే. అక్క అని చెప్పాను కానీ నీకు కూడా మీ బావ చెప్పేశాడా అని చెప్పనేసరికి నీకేం భయం లేదక్క అనగాని నాకెందుకే భయం, మీరంతా ఉండగా నేనెందుకు భయపడతాను, మీరందరి ప్రేమే నన్ను కాపాడుతుంది అని చెప్పాను కదా, అయినా నువ్వేమి టెన్షన్ పడవసరం లేదు, ఎలా వెళ్తున్నానో అలానే నవ్వుతూ తిరిగొస్తాను అని చెప్పనేసరికి సరే అక్క అని ఇంకా అందరూ కూడా బయలుదేరి హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత జ్యోత్స్న టెన్షన్ పడుతూనే బ్లడ్ ఇస్తుంది. టెస్టులు రిపోర్ట్స్ రిపోర్ట్స్ కూడా ఒక గంట రెండు గంటల్లో వస్తాయనగానే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు గ్రాని, నేను కాదని ఒక రెండు గంటల్లో తెలిసిపోతుంది అనగానే తెలియకుండా ఉండాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు, దాసేమో ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని చెప్పి పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉండేసరికి ఇంకా రిపోర్ట్స్ రాకముందే రిపోర్ట్స్ని మార్చమని చెప్పి పా జ్యోత్స్న డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి సౌందర్యకి అప్పుడే తన భర్త నుంచి ఫోన్ రావడంతో ల్యాబ్ అయితే ఎక్కడుందో ఆ పక్కన ఉండి ఫోన్ మాట్లాడుతూ ఉండగా జ్యోత్స్న అయితే డాక్టర్కి రివాల్వర్ గురిపెట్టి ఇప్పుడు నేను చెప్పినట్టు గనక మీరు చెయ్యకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని బ్రతకనివ్వను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, నేనేం చెయ్యాలి, ఏంటి జ్యోత్స్న ఏం చేస్తున్నావు అనగానే మీరు నా బ్లడ్ తీసుకుని టెస్టులు చేశారు కదా, అవి నాకు మ్యాచ్ నాకు మా అమ్మకు మ్యాచ్ అవ్వవు, ఎందుకంటే నేను సుమిత్ర దశరథుల కన్న కూతుర్ని కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది హారికైతే. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పాను కానీ అవును మీరు అనుకున్నట్టుగా నేను కన్న కూతుర్ని కాదు, కానీ కన్న కూతురు ఎవరో నాకు తెలుసు, మీరు వచ్చిన రోజు చూసారే దీప, దీపే మా సుమిత్ర కన్న కూతురు అని చెప్పనేసరికి ఏంటి సుమిత్ర గారి కన్న కూతురు దీప, మరి నువ్వు కన్న కూతురు అని చెప్పారు అనగానే వాళ్లకు తెలియని నిజం నాకు మాత్రమే తెలిసిన నిజం, ఇప్పుడు మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలీదు, దీపను దీపకు మా అమ్మకు ఒకే బ్లడ్ గ్రూపు, మా అమ్మది మా అమ్మకు బ్లడ్ కావాలని దీపను బ్లడ్ ఇవ్వమని అడగండి, మా బావ ఇస్తానన్నా కానీ చెయ్యకండి, చెయ్యకుండా మా అక్క మా దీపను మాత్రమే బ్లడ్ ఇమ్మ ఇవ్వమని అడగండి, దీప బోన్ తీసి మా అమ్మకు ఆపరేషన్ చేయండి, కానీ ఆ విషయం ఎవరికీ తెలియకూడదు, నా బోన్ తీసే మా అమ్మకు బోన్ మ్యారో ఆపరేషన్ చేసినట్టుగా అందరి ముందు బయట పెట్టాలి, దీపకు తెలియకుండానే తన బోన్ తీసుకుని మా అమ్మకు ఆపరేషన్ చెయ్యాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా హారిక షాక్ అయిపోతుంది. అదెలా సాధ్యమవుతుంది? దీపకు బ్లడ్ అయితే స్పృహలోనే ఉండి తీసుకుంటున్నాం కదా, మరి అలాంటి తప్పుడు ఆపరేషన్ ఎలా చేయగలుగుతాము అనగానే, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, కాదు మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను, కాదంటే మాత్రం అది గుర్తుపెట్టుకోండి అని చెప్పనేసరికి పక్క నుంచి సౌందర్య చూడడం హారిక చూస్తుంది. చూసేసరికి సౌందర్య సైగ చేస్తుంది ఓకే అని చెప్పమని. సరే అని చెప్పి ఇంకా జ్యోత్స్న చెప్ జ్యోత్స్నకు చెప్పడంతో జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గబగబా సౌందర్య హారిక దగ్గరికి వచ్చి ఏంటి మేడం అని చెప్పనగానే, నేను అంతా విన్నాను, ఎవరేంటో ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు తెలిసింది, ఈ నిజాన్ని మీరు బయట పెట్టనవసరం లేదు, ఆ రిపోర్ట్స్ నాకు ఇవ్వండి, నేనే నిజాన్ని బయట పెడతాను అంటూ రిపోర్ట్స్ కాస్త తీసుకుని సౌందర్య అందరిలోనూ అందరిలోకి వస్తుంది. బావగారు అని చెప్పనేసరికి ఏంటి సౌందర్య అని చెప్పనగానే, మామయ్య గారు మీకు ఒక నిజం చెప్పాలి అనగానే ఏంటి సౌందర్య అది అని చెప్పనేసరికి, మీరంతా అనుకుంటున్నట్టు జ్యోత్స్న మీ సొంత మనవరాలు అనుకుంటున్నారా? కాదు, దీపే మీ అసలైన మనవరాలు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు సౌందర్య, నీకేం తెలుసు దీప మనవరాలని చెప్తున్నావు అనగానే, నేను చెప్పట్లేదు మామయ్య గారు, ఈ రిపోర్ట్స్ చెప్తున్నాయి, హారిక గారు వచ్చి మీరు చెప్పండి అనేసరికి వచ్చి చెప్తారు. చెప్పిన తర్వాత ఇదంతా అబద్ధం అనగానే, సరే నేను చెప్పింది అబద్ధమే కావచ్చు, జ్యోత్స్న నోటితో జ్యోత్స్న చెప్పింది నిజమని నమ్ముతారా, రండి చూపిస్తానంటూ తన రూములో సీసీ కెమెరా ఉందన్న విషయం జ్యోత్స్నకు తెలియక, అందులోనూ వాయిస్ రికార్డర్ సీసీ కెమెరా ఉందన్న విషయం తెలియక నోటుకొచ్చినట్టల్లా వాగింది కదా, అదంతా కూడా సీసీ ఫుటేజ్ చూపిస్తారు. ఇంకా అందరికీ కూడా చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పటికైనా నమ్ముతారా దీపే ఈ ఇంటి వారసురాలని? జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న నిజం బయట పడకుండా, దీప ఇంటి వారసురాలన్న విషయం బయట పడకుండా ఉండాలని ఆపరేషన్ కూడా ఎంత మేనేజ్ చేస్తుందో జ్యోత్స్న అని చెప్పనేసరికి ఇంకా జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈవిడేంటి ఇలా బయట పెట్టేసింది, అసలు ఈవిడ రూములో కెమెరా ఉందన్న విషయమే నేను చూసుకోలేదే, అయినా లోపల కూడా కెమెరాలు పెడతారా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉండగా జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు శివనారాయణ. ఎంత మోసం చేశావే, అందుకనేనా నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందో అన్న భయంతోనే అర్ధరాత్రి పూట లగేజీ తీసుకుని మరీ ఇంట్లోంచి బయటకి వెళ్ళిపోదామనుకున్నా. అది కుదరకపోవడంతో జో పారి సారీ సుమిత్రకు అది కుదరక నా కోడలికి నిజం చెప్పేసి మరీ విషయాన్ని బయటపెట్టి తన ప్రాణాలు తీయాలని ప్రయత్నిస్తావా? అసలు నిన్ను ఉండనివ్వకూడదే, ఈ దరిదాపుల్లో కూడా ఉండకూడదు అంటూ ఇంకా జ్యోత్స్నను బయటకు గెంటేసేసరికి ఇదంతా జరగడానికి కారణం ఎవరనుకుంటున్నావు తాత? ఈ పారిజాతమే. పారుయే ఇదంతా చేసింది. దీపను తీసేసి జ్యోత్స్నను అక్కడ పడుకోబెట్టింది పారునే అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా శివనారాయణ అందరూ కూడా పారిజాతాన్ని జ్యోత్స్నని అక్కడి నుంచి బయటకు గెంటేస్తారు. అమ్మ దీప అంటూ శివనారాయణ గుండెలకి హత్తుకుంటాడు. తాతయ్య అంటూ మాట్లాడేసరికి అమ్మకేమీ కాదు తాతయ్య, నేను ఉన్నాను కదా, అమ్మను నేను కాపాడుకుంటాను, అమ్మకు ఏమీ కానివ్వను, నా ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే అమ్మను కాపాడుకుంటాను. అప్పుడు అమ్మ నాకు పునర్జ జన్మనిచ్చింది, ఇప్పుడు నేను అమ్మకు పునర్జన్మనిస్తాను అని చెప్పి ఇంకా దీప చెప్పేసరికి అమ్మ దీప అంటూ దశరథ్ కూడా దగ్గరికి తీసుకుంటాడు. సౌందర్య అయితే నీకేం కాదు దీప, నువ్వు అంత నువ్వు కడుపుతో ఉన్నా నీకేం కాదు, మా మా అక్కను బ్రతికిస్తే మా అక్క ఎంతో ప్రేమగా నిన్ను చూసుకుంటుంది అనేసరికి అలాగే పిన్ని అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత జ్యోత్స్న పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో ఇంకా దాసు వాళ్ళ నుంచి తప్పించుకుని పరుగు పరుగున ఇంటికి వెళ్ళడంతో అందరూ హాస్పిటల్కి వెళ్ళారన్న విషయం వాచ్మెన్ చెప్పేసరికి పరుగు పరుగున వచ్చేస్తాడు. వచ్చేసేసరికి శివనారాయణ గారు శివనారాయణ గారు అంటూ పరుగు పరుగున వచ్చ రావడంతో ఏంటి దాసు ఏమైపోయావు, నిన్ననగా బయలుదేరావని శ్రీధర్ బావ చెప్పాడు కదా, మరి ఇప్పుడు వరకు ఏమైపోయావు? మీకు ఒక నిజం చెప్పాలి అనేసరికి ఏంటి దాసు ఏంటా నిజం అని చెప్పాను గానీ నేను నిన్ననే బయలుదేరాను, జ్యోత్స్న నన్ను రానివ్వకుండా ఆపేసింది. జ్యోత్స్న మీ మనవరాలు కాదు శివనారాయణ గారు, మా అమ్మ చిన్నప్పుడే బిడ్డల్ని మార్చేసింది అని చెప్పనేసరికి ఆలస్యంగా వచ్చావు దాసు, నిజం ఆల్రెడీ బయట పడిపోయింది, జ్యోత్స్నే తన నోటితో నిజాన్ని బయట పెట్టేసింది. జ్యోత్స్న తన నోటితోనే నిజాన్ని బయట పెట్టేయడం ఏంటి అని చెప్పాను కానీ అవును, డాక్టర్ని బెదిరిస్తూ దీపనంట రక్తం ఇచ్చినట్టు దీపను బంధించి తన బోన్ని కాస్త సుమిత్రకు వెయ్యాలని చెప్పి జ్యోత్స్న డాక్టర్ని బెదిరిస్తూ ఉండగా సౌందర్యత్త చూసింది. సౌందర్యత్త చూసే జ్యోత్స్న నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టింది అంటూ కార్తీక్ చెప్తాడు. ఇప్పుడు వదినకి ఎలా ఉంది అనగానే సాయంత్రం ఆపరేషన్ చేస్తారంట, దీపక్ కూడా బ్లడ్ టెస్టులు చేశారు, అంతా ఓకే అని చెప్పారు, అంతా మ్యాచ్ అయింది అని చెప్పనేసరికి కన్న కూతురు కదా శివనారాయణ గారు, మ్యాచ్ కాకుండా ఎందుకుంటుంది అనగానే అవును, ఇన్ని రోజులు జ్యోత్స్న ఇంత నాటకం ఆడుతుందని అస్సలు అనుకోలేదు. పారిజాతానికి భర్త లేడు కదా కొడుకుతో ఉందని కనికరి కనికరించి పెళ్లి చేసుకున్న పాపానికి నాకు నా మనవరాల్ని పాతిక సంవత్సరాలు దూరం చేసి తన ఇంటి రక్తాన్ని మా నెత్తిన పెట్టుకుని చూసుకునేలా చేస్తుందా?
పారిజాతాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, జ్యోత్స్నను కూడా వదిలిపెట్టను. దశరథ వాళ్ళిద్దరినీ అరెస్టు చేయించనగానే, సార్ క్షమించండి సార్, మా అమ్మ స్వార్థపరురాలే కాదనను, కానీ ఎంతైనా మా అమ్మ మా అమ్మ చేసిన మోసాన్ని బయట పెట్టాను కదా నేను, క్షమించండి అనగానే, అలా చేస్తే ఎలా వాళ్ళకి బుద్ధొస్తుంది దాసు, వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళినా కుక్కతోక వంకరలా జ్యోత్స్న ఏమైనా చేయకుండా ఉంటుందా, దీప ప్రాణాలు తీయడానికైనా వెనకాడదు అనగాని, ఇప్పటికే దీప ప్రాణాలు తీయడానికి నాలుగైదు సార్లు ప్రయత్నించింది, ఇక మీద తీయడానికి అవకాశం ఉండదులేండి, ఇప్పుడు తీసినా జ్యోత్స్ననే ఇరుక్కుంటుంది అన్న ఉద్దేశంతో జ్యోత్స్న ఎలాంటి తప్పు చెయ్యదు అనగానే, అలా అనుకోవడం భ్రమమామయ్య, వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్తేనే జ్యోత్స్న పారిజాతానికి బుద్ధి వస్తుంది, లేదంటే వాళ్ళకి ఎప్పటికీ బుద్ధి రాదు అంటూ ఇంకా కార్తీక్ అనేసరికి, లేదు కార్తీక్ వదిలే కార్తీక్, వాళ్ళ పాపాన్న వాళ్ళే పోతారు అంటూ ఇంకా కార్తీక్ అయితే దాసు చెప్తాడు. డాక్టర్ గారు వచ్చి ఒక గంటలో ఆపరేషన్కి సిద్ధపై సిద్ధమవ్వమని చెప్పారు అని చెప్పనేసరికి సరే అని ఇంకా సుమిత్రను ఆ ఆపరేషన్ థియేటర్లోకి పంపిస్తారు. సుమిత్రకు మాత్రం చెప్పరు. సుమిత్ర అప్పటికే స్పృహ కోల్పోయి ఉండడంతో, అంటే అనస్థీషియా ఇవ్వడంతో తను మత్తులోనే ఉంటుంది. మత్తులోనే ఉండేసరికి దీప ఏం భయపడకు దీప, మీ అమ్మకేమీ కాదు అని చెప్పి ధైర్యం చెప్పి అందరూ దీపని లోపలికి పంపిస్తారు. పంపించిన తర్వాత దీపకు ఇటు సుమిత్రకు ఇద్దరికి కూడా ఆపరేషన్ చేసి బోన్ మారో ఆపరేషన్ చేసి సుమారు ఒక మూడు గంటల పాటు ఆపరేషన్ చేసిన తర్వాత డాక్టర్ బయటకు వచ్చి ఎలాంటి ప్రమాదం లేదు, అంతా బాగానే ఉంది, అంతా సెట్ అయింది, ఇద్దరు ప్రాణానికి ప్రమాదం లేదు, సుమిత్ర గారికి మొత్తం క్యూర్ అయిపోతుంది అని చెప్పనేసరికి చాలా thanks doctor అని చెప్పాను. కానీ ఇందులో నేను చేసిందేముంది, కడుపుతో ఉన్న తన తల్లిని కాపాడుకోవాలనే ఎంతో కృషితో దీప చాలా ఉత్సాహంతో తన తల్లిని కాపాడుకుంది అంటూ డాక్టర్ చెప్పేసేసరికి తన తల్లి అంటే దీపకు చాలా ఇష్టం. సుమిత్ర మీద ముందు నుంచి ప్రేమ చూపిస్తే నిజంగానే తల్లిలా భావించి ప్రేమ చూపిస్తుందని అనుకున్నాను కార్తీక్. మీరిద్దరూ ఇక్కడికి వచ్చేటప్పటికే సుమిత్ర తన కన్న తల్లి అన్న విషయం దీపకు తెలుసు కదా అనగానే, అవును మామయ్య తెలిసే ఇక్కడి నుంచి దీపను దూరం చేయడం ఇష్టం లేకే ఎన్ని అవకాశాలు వస్తున్నా కానీ దీప ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఇష్టపడలేదు. అలా ఇష్టపడని దీప ప్రతి క్షణం ఇక్కడే ఉండాలని కోరుకుంది అని చెప్పి మాట్లాడేసరికి చాలా సంతోషపడుతూ అందరూ కూడా ఎప్పుడెప్పుడు వాళ్ళు స్పృహలోకి వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూస్తూ ఉండేసరికి సుమిత్ర స్పృహలోకి వస్తుంది. సుమిత్ర స్పృహలోకి వచ్చేసరికి పక్కన ఉన్న దీపను చూసి, ఇదేంటండి నా పక్కన జ్యోత్స్న కదా ఉండాలి, దీప ఉందేంటి అనగానే, నీ కన్న కూతురు ఎవరనుకుంటున్నావు, జ్యోత్స్నని అనుకుంటున్నావా? జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు వదినా, నా కూతురు, నా కూతురు వదినా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దాసు అనగానే, మా అమ్మ చేసిన పని వదినా, మా అమ్మ చేసిన పాపమేనే చెప్పాలి అంటూ మొత్తం విషయం చెప్పేసరికి, అంటే నా కూతురు నా కూతురు దీపనా అని చెప్పనగానే, అవును వదినా, నువ్వు దీపకు జన్మని మాత్రమే ఇచ్చావు, ప్రేమను కూడా పంచలేదు. కానీ దీప నీకు పునర్జన్మ ఇచ్చింది వదినా. ఇప్పటి వరకు నువ్వు జ్యోత్స్న కోసం బ్రతికావు, తన తల్లిని బ్రతికించుకుని దీప కోసం బ్రతకమని తను దీప నిన్ను బ్రతికించుకుంది వదినా అని చెప్పనేసరికి, అవును దాసు, నువ్వు చెప్పింది నిజమే. జ్యోత్స్న చేసిన చిచ్చు వల్ల ఎప్పుడూ దీపను నేను బాధ పెడుతూనే ఉన్నాను. ఎప్పటికప్పుడు దీపను నేను ఏదొకటి అంటూనే ఉండేదాన్ని. ఇప్పుడు నాకంతా అర్థమవుతుంది, జ్యోత్స్నిదంతా కావాలని చేసింది. దీపం మీద ఎక్కడ నాకు ప్రేమ కలుగుతుందో, దీపను నేను ఎక్కడ దగ్గరికి తీసుకుంటానో, అప్పుడు మేమిద్దరం ఎక్కడ ఒకటైపోతామో అన్న భయంతోనే జ్యోత్స్న దీపను నా నుంచి దూరం చేయడానికి దీప చేసిన తప్పులన్నీ పదే పదే గుర్తు చేస్తూ దీపను నన్ను దూరం నా నుంచి దూరం చేయడానికి తాపత్రయపడింది. ఆ రోజు దశరథాన్ని షూట్ చేసింది కూడా దీప కాదన్న వదిన, జ్యోత్స్న అయ్యుండొచ్చు. ఎందుకంటే దీపం మీద కక్ష తీర్చుకోవడం కోసం జ్యోత్స్న కావాలని ఇలా చేసుండొచ్చు అని చెప్పనేసరికి అర్థమవుతుంది దాసు, అంతా అర్థమవుతుంది అనగానే ఈలోపు దీపకు స్పృహ వస్తుంది. స్పృహ వచ్చేసరికి అమ్మ అమ్మకి ఏమైంది అనగానే, అమ్మకేమీ కాలేదు, నాకు బాగానే ఉంది, నేను బాగానే ఉన్నాను అంటూ ఇంకా సుమిత్ర కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి అమ్మ అని చెప్పనగానే, నువ్వు నన్ను అమ్మ అని పిలుస్తుంటే నాకు నిజంగా ఎంతో సంతోషం అనిపిస్తుంది. నీ తల్లిని నువ్వు బ్రతికించుకుని మరీ నీ తల్లిని చేసుకున్నావు కదా దీప అంటూ ఎంతగానో దీప ఇటు సుమిత్రలో ఆప్యాయంగా పలకరించుకుంటారు. అందరూ కూడా చాలా సంతోషపడతారు. కానీ జ్యోత్స్న పారిజాతం మాత్రం ఆ కుటుంబం మీద కక్ష తీర్చుకోవాలనే అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.